హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, పెళ్ళి ఉంటుంది, చూసేయండి.
నీకు ఉన్నది మరి ఇన్ని లక్షలు పెట్టి బండి కొని అంటే ఏమో పెళ్లి పెట్టుకోమంటే ఎట్లా?
నేను అందుకే ఏమనలేదుగా, పెట్టుకున్నారా?
In six hundred meters, slight left to stay on National Highway three sixty-five.
Daddy ఇటు వచ్చినాం డాడీ మనము.
Take the next left to stay on National
మస్తు తిరిగినాం
మస్తు తిరిగినాం.
Highway three sixty-five.
అయ్యో.
లేలే డాడీ, నేను ఒకసారి ఎందుకు రెండు సార్లు వచ్చినా వీడికి.
కాదు, మమ్మీ వాళ్ళ అమ్మగారు ఏడనే.
పెళ్ళి అంటే మా కాలనీ వాళ్ళ పెళ్ళి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది పెళ్ళి. ఎక్కడంటే వరంగల్లో పెళ్ళి. తర్వాత వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ మమత మన వీడియోలో ఉంటుంది. మమత వాళ్ళు వెళ్తుంటే వెళ్దామక్క అంటే వెళ్ళాము, వరంగల్ వెళ్ళాము పెళ్ళికి. వచ్చేసి మమత ముందు నుంచి హాయ్ చెప్తుంది. తర్వాత వచ్చేసి మేమైతే వరంగల్ పెళ్ళికి అయితే బయలుదేరాము. అక్కడ మమత ఉండి యూట్యూబ్లో చూసిందంట. సారీ అండి, టెంపుల్ టెంపుల్ పేరు తొందరగా రావట్లేదు. అమ్మవారి టెంపుల్, సారీ ఇంకా రావట్లేదు అమ్మవారి టెంపుల్, మీరే చూసేయండి, గుర్తుకొస్తే చెప్తా కానీ. తర్వాత వచ్చేసి మేమైతే అక్కడ మా పాప దారిలో ఉంటుంది. మా పాప వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసి అయితే వరంగల్కి అయితే బయలుదేరాము. తర్వాత వచ్చేసి సారీ అండి, టెంపుల్ పేరు గుర్తుకు రాలేదు. భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా బాగుంది భద్రకాళి టెంపుల్. వచ్చేసి చెరువు ఉంది, చెరువు పక్కలో అమ్మవారి టెంపుల్. భద్రకాళి అయితే గర్భగుడిలో అయితే ఇలా మనిషి రూపంలో కూర్చున్నట్టుగానే ఉంది, భలే ఉంది. మేమైతే వరంగల్ అయితే ఎంటర్ అయిపోయాము. భద్రకాళి అమ్మవారైతే చాలా చాలా బాగున్నారు. చాలా పచ్చగా ఇట్లా అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుగా మనకు దర్శనం ఇస్తున్నట్టుగా అనిపించింది. ఎక్కడ అంత విగ్రహం అలా చూడలేదు అమ్మవారు అమ్మవారిని అయితే ఆ విధంగా ఉంది అక్కడ. చాలా బాగా అనిపించింది, ఎప్పుడూ చూడలేదు. మేమైతే వెళ్తున్నాము. వాళ్ళు మమత, బాలరాజు, తర్వాత వాళ్ళ పిల్లలిద్దరూ, నేను, ఐదుగురం అయితే వెళ్ళాము. తర్వాత భద్రకాళి టెంపుల్ దర్శించుకొని తర్వాత అక్కడ ఫంక్షన్ హాలు దగ్గరే, గుడికి దగ్గరే ఫంక్షన్ హాలు. మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది పెళ్ళి అక్కడే. తర్వాత ఇక్కడ టెంపుల్లో చూసి అక్కడ పెళ్ళి దగ్గరికి అయితే వెళ్ళి పెళ్ళి అయిపోయాక తర్వాత మళ్ళీ మేము ఎక్కడికెక్కడ వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియోలో అయితే భద్రకాళి టెంపుల్కి వెళ్ళింది, తర్వాత మ్యారేజ్ వీడియో అయితే ఉంది. ఎందుకంటే అన్నీ పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి అన్నీ పెట్టలేకపోతాము ఒక వీడియోలో.
కానీ ఇక్కడ భద్రకాళి టెంపుల్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. చుట్టూ వాటరు, మధ్యలో టెంపులు, తర్వాత ప్రశాంతంగా అనిపించింది. ఊరుకు దూరంగా ఉంది కొంచెము, చాలా ప్రశాంతంగా అనిపించింది. టెంపుల్ కూడా చాలా బాగుంది. లోపల అమ్మవారు బాగుంది. మీరు కూడా దగ్గరలో ఉంటే చూసేయండి. భద్రకాళి టెంపుల్ వచ్చేసి అక్కడ వెళ్ళినట్టయితే అమ్మవారిని దర్శించుకోండి, చాలా బాగుంది. మమత యూట్యూబ్లో చూసిందంట, అందుకనేసి వెళ్దామక్క అక్కడ బాగుంది భద్రకాళి అమ్మవారి టెంపుల్ అంటే సరేలే అనేసి వెళ్ళాము. ముందుగానే యూట్యూబ్లోనో ఏమో చూసిందంట, చూసి అక్కడికి వెళ్దామని చెప్పిందంట ఫస్టే. అందుకే ఆ గుడి సెలెక్ట్ చేసుకుంది మమత వచ్చేసి. అక్కడ వరంగల్లో వెయ్యి స్తంభాల గుడికి కూడా వెళ్దామన్నారు పిల్లలు, కానీ మాకైతే టైం అయితే అస్సలు సరిపోలేదు. మార్నింగ్ వెళ్తే నైట్ అయితే అయిపోయింది అన్నీ కవర్ చేసే వరకు. ఆడికి పిల్లలైతే వెయ్యి స్తంభాల గుడి అన్నారు, కానీ టైం అస్సలు సరిపోలేదు. జనాలు అయితే ఎవ్వరు లేరు, ఉన్నారు చాలామందే ఉన్నారు, కాకపోతే లైన్లో అయితే ఎవ్వరు లేరు. లోపల అయితే కొంచెం మేమైతే టికెట్ తీసుకొని వెళ్ళాము. Hundred rupees fifty rupees ticket తీసుకొని ముందుకెళ్ళి పంపించారు. హండ్రెడ్ కాదండి, ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. ముందుకెళ్ళి పంపించిండ్రు. టికెట్ లేని వాళ్ళని కొంచెం వెనక నుండి పంపించారు. ముందే కానీ కొంచెం అటు ఇటు అమ్మవారి ముందుకెళ్ళి అయితే పంపించారు టికెట్ తీసుకున్న వాళ్ళని. మేమైతే టికెట్ తీసుకొని అమ్మవారి ముందుకెళ్ళి వెళ్ళాము. చుట్టూ వాటర్ చూడండి, చెరువు అయితే చాలా బాగుంది. ఆ చెరువు పేరు ఏమంటారో మనకు తెలియదు, కాకపోతే చుట్టూగా ఉంది అమ్మవారి టెంపుల్, చుట్టూగా వాటర్ ఉన్నాయి, మధ్యలో గుడి ఉంది. ఇక్కడ మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. కాకపోతే జనాలు లోపల ఉన్నారు కానీ లైన్లో అట్లా ఏం లేరు. మాకైతే ఒక పది నిమిషాలలో దర్శనం చేసుకొని అయితే బయటికి వెళ్ళాము. ఇక్కడ దీపావళి అయితే వెలిగించుకుంటున్నారు. అమ్మవారిని తీద్దామనుకున్నా కానీ బాగుండదు కదా ఏమన్నా అంటే, అందుకే కొంచెం బయట నుండే కొద్దిగా తీసాను. చాలా బాగుంది అమ్మవారు వచ్చేసి, చాలా బాగా అనిపించింది. అమ్మవార్లని కల్లా చాలా టెంపుల్స్కి వెళ్ళాము అమ్మవార్ల టెంపుల్కి, కాకపోతే ఆ విధంగా అయితే ఎక్కడా లేదు. ఇక్కడ పెద్దగా అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా, మన మొహం వచ్చేసి చాలా పెద్దగా అనిపించింది. అభిషేకం చేసేటప్పుడు అయితే ఇంకా బాగుంటుందంట, ఇట్లా కళ్ళు మూచినట్టుగా తెరిచినట్టుగా ఉంటుందంట. అది మార్నింగ్ టైంలో జరుగుతుంది కాబట్టి మనకైతే చూడలేము. ఇక్కడ బాలాజీ రిషి అయితే ముందు వెళ్తున్నారు. దర్శనం అయితే అయిపోయింది అనుకుంటా. దర్శనం అయిపోయాక ఇక్కడ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మేము పెళ్ళికి వెళ్ళాలి కాబట్టి ఇంకా దర్శనం చేసుకొని తొందర తొందరగా అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడైతే ఏమీ ఉండలేదు. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయాము. తొందరగా ఎవరు జనాలు లేరు, కాకపోతే చాలానే ఉన్నారు కానీ లైన్ అయితే లేదు.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టే దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. అక్కడ అంతగా ఆ జనాలు జామ్ కావడం అట్లా ఏమీ లేదు. ఇక్కడ పైన గుట్ట పైన అయితే విగ్రహాలు కూడా బాగున్నాయి. ఇక్కడ మేమైతే ఇక పెళ్ళికి వెళ్దామని బయటకు అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక దారి ఉంది, మేమైతే అక్కడ ఇంకొక దారిలోకి వెళ్ళి వెళ్ళాము. ఆ దారిలో నుంచి వచ్చి ఈ దారిలో బయటకు అయితే వెళ్ళిపోయాము. ఫంక్షన్ హాల్కు ఇటు నుంచే వెళ్ళిపోవాలి. ఇక్కడ పిల్లలు అన్నీ ఆడుకునేటివి ఏ టెంపుల్ కాడ పోయినా కూడా ఉంటాయి కదా. ఇక్కడ ఫొటోస్ అని, పిల్లలు ఆడుకునేటివి, టాయ్స్ అని అవని ఇవన్నీ ఉంటాయి కదా. ఎందుకంటే టూర్లు వెళ్తుంటారు కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏడుస్తే తీసుకుంటారు కదా. మనం అంటే ఎప్పుడు ఎక్కడ ఏమి కొనం కాబట్టి చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొనాల్సి వస్తుంది. ఇక్కడ మమత లక్కీ అయితే వెళ్తుంటే నేను వీడియోస్ అయితే తీస్తున్నా. ఇక్కడ నుండి అయితే ఫంక్షన్ హాల్ వచ్చేసి దగ్గరే ఉంది కాబట్టి తొందరగా అయితే వెళ్ళిపోయాము. అప్పటికే అయితే పెళ్ళి అయితే అప్పుడే అయిపోతుంది. పెళ్ళి కాడికైతే వచ్చేసాము మనము. స్టార్ట్ అయింది.
చేస్తారు.
అవును, ఇంకెవరు రాలే.
నేను సెవెన్ థర్టీకి వెళ్ళాను.
సెవెన్ థర్టీకి వెళ్ళిరా?
అక్క ఇన్నే ఉంది డిమ్మి దగ్గర. ఆడికి పోయి.
నేను ఇక్కడ మేము వెళ్ళేసరికి అయితే జనాలు అయితే ఎవరు లేరు, తక్కువనే ఉన్నారు. కానీ అప్పటికే పెళ్ళి అప్పుడే అవుతుంది పెళ్ళి. తర్వాత వచ్చేసి మా కాలనీ వాళ్ళు కూడా వెళ్ళారు, ముందు రోజే వెళ్ళారంట, బస్సు పెట్టారంట. నేనైతే చూడలేను, నేను ఇక్కడ లేను కాబట్టి చూడలేదు. మా కాలనీ వాళ్ళు అయితే ఒక టెన్ నెంబర్స్ దగ్గర వెళ్ళారు. అందుకే అక్కడ వాళ్ళని వీళ్ళని చూసుకుంటా మాట్లాడుకుంటా అయితే వెళ్ళాము.
తర్వాత వచ్చేసి ఇక్కడ వీళ్ళేనండి అబ్బాయి, అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న, మా కాలనీ వాళ్ళు వాళ్ళు. అమ్మాయిదైతే వరంగల్లో, అందుకే వరంగల్లో పెళ్ళి. ఇక్కడ డిన్నర్ అయింది, హైదరాబాద్లో అయితే డిన్నర్ అయింది. అప్పటికి పెళ్ళి అయితే మేము వెళ్ళినప్పుడే పెళ్ళి అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ బట్టలు, మళ్ళీ అవన్నీ నల్లపూసలు, మళ్ళీ పుస్తల తాడు అవన్నీ ఉంటాయి కదా, అప్పుడే పెళ్ళి అయిన తర్వాతే అవి వేస్తారు కాబట్టి అప్పుడే పెళ్ళి అయితే అయిపోయింది. అవన్నీ అయితే అబ్బాయితో వేయిస్తున్నారు, చైను, నల్లపూసలు అవన్నీ వేస్తున్నారు. వాళ్ళు కూడా తర్వాత అబ్బా అమ్మాయి వాళ్ళు కూడా అబ్బాయికి అయితే బ్రాస్లెట్, చైను అవి అయితే వేశారు. అబ్బాయి వాళ్ళ తన్ సారీ అమ్మాయి వాళ్ళ తండ్రి అబ్బాయికి అయితే చైను, బ్రాస్లెట్ అయితే వేశారు. తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న అమ్మాయికి అయితే పెట్టారు, అబ్బాయితో వేయించారు అవన్నీ. తర్వాత ఇక్కడ పెళ్ళి అయిపోయాక ఇక్కడ బాక్స్ నెత్తి మీద పెట్టి ఇట్లా ఏదో పొలంకి వెళ్ళినట్టు, తర్వాత ఆమె బాక్స్ తీసుకెళ్ళినట్టు అవన్నీ చేయిస్తూ ఉంటారు కొన్ని పెళ్ళిళ్ళలో అయితే. కొన్ని పెళ్ళిళ్ళలో అయితే తర్వాత త్రీ డేస్కు అలా చేయిస్తారు నాగవెల్లి అనేది. వీళ్ళైతే ఇక్కడే చేశారు. వల్ల పాపని కూడా ఉయ్యాల్లో వేసినట్టు అవన్నీ కూడా ఇక్కడే చేశారు వీళ్ళు పెళ్ళిళ్ళలో. మా పెళ్ళిళ్ళలో అయితే త్రీ డేస్కు అయితే నాగవెల్లి అని చేస్తారు. అప్పుడు పొలం కాడికి బాక్స్ తీసుకుపోయినట్టు, తర్వాత విత్తనాలు అయితే వేపిస్తారు, నవధాన్యాలు వేపిస్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ సురేఖ కూడా కలిసింది మాకు. సురేఖ అంటే మన వీడియోలో బతుకమ్మ పండుగప్పుడు, వినాయక చవితి అప్పుడు కూడా ఉంటుంది సురేఖ. సురేఖ కూడా బాగుంటుంది మన దగ్గర, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది సురేఖ కూడా మనతో వచ్చేసి. అందుకనేసి వెళ్ళాము మేము. ఇక్కడ నేను ఫ్లవర్స్ ఎందుకు తీసానంటే అన్నీ రియల్వే ఉన్నాయి. ఇక్కడ గౌతమి, గౌతమి వాళ్ళ అమ్మాయి నందిని కూడా అందరు కాలనీ వాళ్ళు కాబట్టి కలిసినప్పుడల్లా హాయ్ చెప్తున్నారు. తర్వాత వచ్చేసి అక్కడ పెళ్ళిలో ఒకటి ఏంటంటే ఫొటోస్ తీస్తున్నారు. వెళ్ళిన వాళ్ళని ఫోటో తీసి ఒక కాఫీ అయితే ఇస్తున్నారు వాళ్ళ పెళ్ళి గుర్తుగా. తర్వాత వచ్చేసి మేము అక్షంతలు వేసి అక్కడ అన్నీ రియల్ ఫ్లవర్సే పెట్టారు. చామంతులు, కలర్ కలర్ చామంతులు అవి. ఈ ప్లాస్టిక్ అయితే ఎక్కడ వాడలేదు డెకరేషన్కు. పందిరికైతే, పెళ్ళి పందిరికైతే అన్నీ రియల్ ఫ్లవర్సే వాడారు. ఇక్కడ వంటలు వచ్చేసి మేమైతే తిని తిందాము, మాకు మళ్ళీ వేరే వెళ్దాం అనుకున్నాము, అందుకనేసి తొందర తొందరగా అయిపోయింది. ఇక్కడైతే వంటలు చూసేయండి, పానీపూరి ఉంది, తర్వాత ఏవేవో ఉన్నాయండి, పావు బజ్జీ ఉంది.
కట్లైట్ ఉంది, చాలా చాలా వెరైటీసే ఉన్నాయి. వెజ్ కాబట్టి వెజ్ ఉన్నప్పుడైతే చాలా వెరైటీస్ పెట్టాలి. నాన్ వెజ్ ఉంటే కూడా పెట్టాలి, కానీ ఇన్ని పెట్టే అవసరం లేదు. నాన్ వెజ్ ఉంటే నాన్ వెజ్లోనే రెండు మూడు వెరైటీస్ పెట్టి ఊరుకుంటారు. కాకపోతే వెజ్ కాబట్టి ఇవన్నీ చాలా వెరైటీస్ పెట్టాల్సి వస్తుంది వెజ్ ఉన్నప్పుడు. మేము పానీపూరి తిన్నాము, కట్లైట్ కొద్దిగా తిన్నాము, అవి అవి కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేసాము. తర్వాత రైస్ అయితే కొద్దిగా తినేసి మేమైతే బయలుదేరాము. కాకపోతే ఈ వీడియోలో అయితే లేదు, మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది. నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. దీని తర్వాత అది వస్తుంది. కొద్ది కొంచెం అయితే అన్నీ టేస్ట్ చేసాము. అక్కడ ఉన్న ఐటమ్స్ మొత్తం టేస్ట్ చేసాము కొంచెం కొంచెం అయితే. ఐస్ క్రీమ్ కూడా రెండు రకాలు, ఒక ఐస్ క్రీమ్ పెట్టిండ్రు, కుల్ఫీ ఐస్ క్రీమ్ కూడా పెట్టిండ్రు. మేమైతే ఐస్ క్రీమ్ కుల్ఫీ అయితే తిన్నాము. ఇక్కడ పొడులు పచ్చళ్ళు అన్నీ అయితే పెట్టిండ్రు రకరకాలుగా. నే నాకైతే ఇష్టంగా పచ్చళ్ళు అయితే కంపల్సరీ వేసుకుంటాను. నేను ఇంట్లో ఉన్నా కూడా పచ్చళ్ళు ఇష్టపడతాను. ఫంక్షన్ హాల్లో కూడా ఎక్కువ శాతం నేనైతే కంపల్సరీగా పచ్చళ్ళు అయితే వేసుకుంటాను. తర్వాత భోజనం అయిపోయాక ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఫ్రూట్స్ కూడా తినేసి తర్వాత కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే తినేసి అయితే మేమైతే తొందర తొందరగా హడావుడిగా, ఎందుకంటే టైం సరిపోదు అనేసి వెళ్ళాము తొందరగా. మళ్ళీ ఇక్కడైతే కలిసాం, స్టేజ్ పైకి వెళ్ళి తినేసి వచ్చాము. ఆలోపు చాలామంది ఉన్నారు, అందుకనేసి తినేసి వద్దాము, ఒక పని అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే లంచ్ అయితే చేసుకున్నాము. తర్వాత ఫ్లవర్స్ అయితే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే రియల్ వాడారు కాబట్టి ప్లాస్టిక్ ఎక్కడా లేవు, ఆడన్నీ రియల్వే ఉన్నాయి. చామంతులు ఎల్లో, వైట్, గ్రీన్. అందుకనేసి నేను ఆ పువ్వులని వీడియో అయితే తీశాను. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అక్కడ చూస్తుంటే, ఆ పువ్వులు అనేది చాలా పెద్ద సైజులో ఉన్నాయి. అందుకనేసి చిన్న వీడియో అయితే తీశాను. స్టేజ్ పైకి ఎక్కినప్పుడు చాలా బాగా అనిపిస్తున్నాయి అక్కడ దగ్గర నుంచి చూస్తుంటే ఆ ఫ్లవర్స్ తీసుకోవాలనిపించింది. ఫ్లవర్స్ చా అంత బాగా అనిపిస్తున్నాయి. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అంటే వాళ్ళు ఎవరో చుట్టాలను పెట్టుకొని ఫ్యామిలీ ఫోటో అయితే దిగుతున్నారు. మేము ఇంకా కలిసి వెళ్తామని చెప్పేసి మేము కూడా ఇక అక్కడ కలిసేసి బయలుదేరిపోయాం. మేము ఎక్కడికెక్కడిదే అనేసి ఇంకా చూసేయండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ వీడియో చూసాక, వీడియో ఓపెన్ చేశాక ఒక లైక్ అయితే కొట్టండి. ఎక్కడికి వెళ్ళామనేది మీరే చూసేయండి నెక్స్ట్ వీడియోలో. Bye bye. Next వీడియోలో మీరు కూడా చూసేయండి. చాలా బాగుంది మేము వెళ్ళిన ప్లేసెస్, మీరు చూసే ఉంటారు. కాకపోతే మేము కూడా వెళ్ళాము అక్కడికి. అందుకే వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి.
ఎట్లా ఎట్లా?
మన ఛానల్ వచ్చేసి వీడియో ఉంది. ఓకే అండి, బాయ్ బాయ్.
సండేగా సండేగా. ఫైవ్.